నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కడప జిల్లా దువ్వూరు మండల కేంద్రంలోని శ్రీ మరకత సహిత వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ప్రారంభమైన దేవి శరన్నవరాత్రి దసరా ఉత్సవాలు ఉదయం గంగ నుండి కలశంతో నీరు తెచ్చి కలశ స్థాపనతో దసరా ఉత్సవాలను ప్రారంభించిన ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు ఆరవేటి సుబ్బారావు. ఈ ఉత్సవాలపై nstv కవరేజ్ మీకోసం.
Welcome to N S T V. నేను నరసింహ, కడప జిల్లా మైదుకూరు నుంచి. దువ్వూరు మండల కేంద్రంలోని శ్రీ మరకత సహిత వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో జరుగుతున్న దసరా శరన్నవరాత్రి వేడుకల్లో భాగంగా మొదటి రోజు కలశంతో గంగ నుంచి నీరు తీసుకొచ్చి అభిషేకంలో మొదలుసి కలస్థాపన చేసి కార్యక్రమాలు మొదలుపెట్టడం జరిగింది. ఈ పది రోజులు జరగబో దసరా శరన్నవరాత్రి ఉత్సవ కార్యక్రమాల గురించి ఆలయ ప్రధాన అర్చకులు లక్ష్మీ నరసింహ అడిగి మరిన్ని వివరాలు మనం తెలుసుకుందాం.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వాసవి కన్యకాంబాయై నమః. అమ్మదయ ఉంటే అన్నీ కలుగుతూ ఉంటాయి. అమ్మదయ లేకపోతే మనమంతా కూడా శూన్యమైపోతాం. కాబట్టి అమ్మదయ ఎల్లప్పుడూ మన మీద సదా ప్రసరించాలని కోరుకుంటూ ఈ యొక్క అమ్మవారి యొక్క దివ్య దసరా దేవీ నవరాత్రుల్లో అనేక పూజా కార్యక్రమాలు, అమ్మవారికి అనేకంటి పంచామృత అభిషేకాలు, అమ్మ అమ్మవారికి ఇక హోమాలు, గణపతి హోమము, లక్ష్మీ హోమము, శ్రీసూక్తవనము, పురుషుక్తవనము, రుద్రస్వాహాకార హవనములు, అనేకటువంటి చ చండీ హోమాలతో కూడినటువంటి పూర్ణాహుతి హోమం కార్యక్రమము ఈ పది రోజులు నిత్య వైభవంగా జరుగుతుంది. ఈ రోజున మనం మొదటి రోజు కాబట్టి కలశస్థాపన చేసుకుంటూ గణపతి పూజ పుణ్యాహవాచనంతో నాంది, అఖండ దీపారాధన, కలశారాధన మొన్న కార్యక్రమాలతో కార్యక్రమం ప్రారంభమై అమ్మవారికి పంచామృత అభిషేకములు, సుగంధ పరిమళ ద్రవ్యములతో అభిషేకములు జరుపుకుంటూ రాత్రికి లలితా సహస్రనామ పారాయణములు, దివ్య అలంకార శోభలతో వెలుగుతూ అమ్మవారు నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ రీతిగా ఆమె అత్యంత వైభవంగా వెలుగుతూ మనకంతా కూడా శాంతి కలిగించేదానికి చేస్తుంటే ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనగలరని మరి మరి ఆశిస్తూ ఈ కార్యక్రమము ఆర్యవైశ్య సంఘము, ఆర్యవైశ్య యువజన సంఘము, ఆర్యవైశ్య మహిళా మండలి, ఆర్యవైశ్య వాసవి క్లబ్ వారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ నెరవేరుస్తున్నారు. కాబట్టి మనమంతా కూడా అమ్మవారికి యథాశక్తిగా సేవలు చేసుకుంటూ ఆమె దివ్య ఆశీస్సులను పొందుకుని పొంది కుల తమ పరతమ భేదము లేకుండా అందరూ ఈ కార్యక్రమంలో వేంచేయవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను.
చివరి రోజు కార్యక్రమం గురించి చెప్పండి.
ఈ కార్యక్రమము అనగా ఆశ్వీజ శుద్ధ పాడ్యమీలు సోమవారం మొదలుకొని ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి మూడు పది రెండు వేల ఇరవై ఐదు ఆశ్వీజ శుద్ధ ఏకాదశుల వరకు ఈ పన్నెండు రోజులు కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది. కాబట్టి అందరూ ఆహ్వానితులే. కాబట్టి యావన్ మంది కూడా విచ్చేయవలసిందిగా ఆ అమ్మవారి తరపున, ఆ దివ్యశక్తి అంటే ఆ వాసవి కన్యకా పరమేశ్వరి తరపున మిమ్మల్ని అందరినీ ఆహ్వానించి ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాము.